రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ముప్పై ఒకటవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ప్రతి వారంలోనే మరి ఈ వారం కూడా చూస్తున్నారు కదా, మార్కెట్ అయితే పోయిన వారంతో పోల్చుకుంటే రద్దీ బాగా పెరిగింది ఫ్రెండ్స్. మరి ఎదుసం బాగానే కనిపిస్తుంది. మరి ముందు వేరే వివరాలకు వెళ్దాం. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మొదటిగా మనం ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. ఈ రోజు అయితే దేశీయ పేరు రెండు కూడా సీమకాడి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడివి?
మన ఒకటి ముప్పై.
ఏం చెప్పిండ్రు కాడి rate? One lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. భరోసా బాగానే గెలాలో సేద్యానికి అయితే.
గెలం భరోసా
ఏనా పొల్లు ఉన్నాయి, కలిపినాయి, వేసినాయి.
వేసేవనా
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కమ్మలు తిని మన
కమ్మల్ తినే వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
six three double zero five three
Six three double zero five three double eight last five eight. నేనా? రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. రైట్, ముందుకెళ్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా సేద్యపు కార్డు కనిపిస్తున్నాం. ఏం చెప్పిండ రేటు?
ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
కరణి.
ఏ ఊరునా?
కరణి పోతనం.
కరణి. ఎక్కడది?
పోతనం మండలం.
అవతల మండలం, కర్నూలు జిల్లా. గెలలు బాబోతున్నాయా?
బాబు.
నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై పంతొమ్మిది అరవై తొమ్మిది.
తొంభై ఏడు సున్నా నాలుగు యాభై పంతొమ్మిది లాస్ట్ అరవై తొమ్మిది. రైట్. ఒకటి కూడా మీదేనా ఇది? సపరేటా? ఒకటే. ఇది ఒకటి ఏం రేట్ చెప్పి రేటు?
యాభై ఐదు.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ప్రస్తుతంగా కాడి కానివ్వండి, సింగిల్ ఎద్దు కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా బాగున్నావునా? బాగున్నారా? ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
అవును, ఆరు వందలు.
రెండు నాలుగు పళ్ళు అనేవి ఉన్నాయి, రెండు ఆరు పళ్ళు ఉన్నాయా?
ఆరు వందలు ఆరు వందలు.
రేట్ ఏం చెప్పిండారనా?
ఒకటి నలభై చెప్పినా.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. కిలోలో బాబోతున్నాయా?
భరోసా. కట్టుకున్నాక దుడ్డు లేదు వచ్చు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మెడికల్ తిన్నే.
మెడికల్ తిన్న వాసస్సులు, రాయచూరు తాలూకా, రాయచూరు. నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబరా ఏడు జీరో డబల్ రెండు తొమ్మిది డబల్ రెండు డబల్ ఏడు జీరో.
ఏడు జీరో డబల్ రెండు తొమ్మిది డబల్ రెండు డబల్ ఏడు జీరో. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు వెనక భాగాలు అయితే.
వాడు బాగా పోయి వాడు ఐదు పోయి కూడా బాగా కావాలా?
రెండు చెప్పారా?
ఒకటి అరవై ఐదు చెప్పి.
One lakh sixty five thousand, లక్ష అరవై వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
కంప.
కంపాడు వాసు. రైతులు వచ్చి అనేది ఒక్కటి మాట్లాడొచ్చాను.
ఒకటి ఊడుస్తాయి.
ఎస్ సార్, నెంబర్ చెప్తాను.
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది.
తొంభై ఏడు సున్నా నాలుగు ఒకటి మూడు ఏళ్ళు ఆరు ఎనిమిది. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నది మనకు.
అట్లనే ఇక్కడ కూడా రెండు ఆరు రూపాయలనే ఉన్నాయి.
రెండు ఆరు బల్లే.
రేట్ ఏం చెప్పిండారు?
తొంభై చెప్తానా.
నైంటీ థౌసండ్ ప్లస్ మరి తొంభై వేలు రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడ పాలకుర్తి.
పాలకుర్తి, కోడుమూరు దగ్గర పాలకుర్తినా?
కాదు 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 కాదు, గుమ్మరాల పాలకుర్తి.
గుమ్మనార పాలకుర్తి, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
డెబ్బై ముప్పై రెండు అరవై ఐదు ముప్పై ఎనిమిది ఎనభై రెండు.
డెబ్బై ముప్పై రెండు అరవై ఐదు ముప్పై ఎనిమిది లాస్ట్ ఎంత? లాస్ట్ ఎనభై రెండు.
ఎనభై రెండు.
రైట్. కుర్మతి పేరు, కుర్మతి కాడి రెండు కూడా పళ్ళ పళ్ళ ఎన్నేసినాయి?
వెళ్ళేసి పాలు
పలవదులే కదా, పళ్ళ పళ్ళ వరుసలో ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
యాభై చెప్పాను, యాభై వేలు చెప్పాను, యాభై వేలు.
శివ సబ్ ఏజెంట్ ఎంతనా? యాభై వేలు ఫ్రెండ్స్ మరి ఫిఫ్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
హనుమాపురం.
హన్మాపురం. ఏం లైట్ సాగి అంటారా? అట్లా లేదు.
లేదు, టైర్ చెప్తున్నా అంతే.
అవునా?
టైర్ కడమ.
కడవనైతే మోపినారు. నెంబర్ చెప్పు.
ఎనిమిది ఐదు సున్నా ఒకటి ఎనిమిది నాలుగు డబ ఒకటి డబల్ నాలుగు లాస్ట్ తొమ్మిది తొమ్మిది.
ఎనిమిది ఐదు సున్నా ఒకటి ఎనిమిది నాలుగు ఒకటి డబల్ నాలుగు లాస్ట్ తొమ్మిది. రైట్. ఇంకట్లనే ముందుకెళ్దాం. ఉందా ఇది దూడ మీదేనా? ఏం చెప్పిండ రేటు?
ముప్పై ఐదు.
థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. సింగిల్ బాగానే కనిపిస్తుంది మరి దూడ అయితే. ఇది ఒకటే ఉందట. ఎక్కడి నుంచి వచ్చారు?
కడమెట్ల.
కడిమే. నెంబర్ చెప్పండి. నెంబర్.
అమ్మరా
అవునా? ఏమన్నా లైట్ కడవని మోపినావా? నెంబర్ అయితే నోటి లేదా, మనం అయితే ఏం చేయలేం. దూడ అయితే ఈ విధంగా ఉంది, బాగానే ఉందిలే. అన్నా ఉన్నా బో, ఈడే ఉన్నా. ఒకటేనా?
నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు, ఫార్టీ ఫైవ్ థౌసండ్, నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కమ్మల్ది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
తొంభై ఐదు ఎనభై ఒకటి సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది. సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది? రెండు పక్కల గ్యారంటీనా? రైట్. అట్లనే ముందుకెళ్దాం. ఇవి
నాలుగు పళ్ళ.
ఒకటి నాలుగు పాలు, ఒకటి ఆరు పాలు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? ఎంత?
వైట్ పది.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మెడికల్ కర్ణాటక. మెడికల్ తిని కర్ణాటక.
మెడికల్ దిన్నే వాసస్సులు, రాయచూర్ తాలూకా, రాయచూర్ జిల్లా.
Nine three
Nine three eight zero nine double four last nine double five.
nine double four nine double.
Right. ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి కొంచెం పోయిన వారం కంటే మార్కెట్లో ఎద్దు సొమ్ము బాగా కలిసింది. ఈ వారం కొంచెం రద్దీ పెరిగిందనే చెప్పుకోవచ్చు. సొమ్ము అయితే చూస్తున్నారు కదా, ఎద్దు సొమ్ము బాగానే కనిపిస్తున్నాయి. అట్లనే ముందుకెళ్దాం.
మరి చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళు ఉన్నాయా? కానీ పళ్ళు ఉన్నాయా? కలిపి రేట్ ఏం చెప్పిండారు?
అన్నీ వేసినాయి. ఒకటి నలభై చెప్పిన.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలు కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయా?
గిడాల నమ్మకం ఇస్తా.
అదే ఎక్కడి నుంచి వచ్చారు?
పులకుర్తి, కోడుమూరు మండలం.
పులకుర్తి వాసేసులు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యాపారమా రైతులా?
అన్నా, మా వ్యాపారం ఏం చేస్తా.
రైతుల దగ్గర నుంచి వ్యాపారం చేస్తారు. నెంబర్ వస్తుందా? నెంబర్ వస్తుందా? చెప్పండి.
Double seven double nine.
Double seven double nine.
Four six.
Four six.
One two three five.
One two three four.
Five.
Five last, right. One two three five. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. రైట్. అట్లనే ఇక్కడ కూడా దూడలు అయితే బాగానే కనిపిస్తున్నాయి. మీవేనా కాడివి? ఏమైనా పళ్ళు ఉన్నాయా? పళ్ళ పళ్ళ ఏమైనా పళ్ళు వేసినాయి?
రెండు పళ్ళు వేసిన.
రెండు రెండు పళ్ళల్లో ఉన్నాయా? ఏం చెప్పిండు అన్న రేటు?
ఈ ఎనభై తొమ్మిది వేలు చెప్పిన.
ఎనభై తొమ్మిది, ఎయిటీ నైన్ థౌజండ్ ప్లస్. మరి ఎనభై తొమ్మిది వేలుగా రేట్ చెప్తున్నారు. సాగినాయా?
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవగొట్టు.
దేవిపేట వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎమ్నూరు మండలం.
రైతులేనా?
రైతు.
మీ పేరు?
నరసింహులు.
నెంబర్ చెప్పండి.
నరసింహులు.
నెంబర్ చెప్పండి.
నెంబర్ తొంభై ఒకటి.
తొంభై ఒకటి.
యాభై నాలుగు.
యాభై నాలుగు.
అరవై ఎనిమిది.
అరవై ఎనిమిది. అరవై ఆరు. లాస్ట్ తొంభై ఆరు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి. కోడలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. రైతు వారి సొమ్మని చెప్తున్నారు. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ఇక్కడే ముందుకెళ్దాం. అదే కొంచెం సైజులు అయితే ఏం పెద్దగా కలవలేదు కానీ వచ్చినంతలో మార్కెట్ అయితే బాగానే కనిపిస్తుంది. ఎద్దులైతే ఉన్నాయి. ఇవి ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళనే ఉన్నాయా? రేట్ ఏం చెప్పిండారు? లక్ష. గట్టిగా లక్ష చెప్తున్నారా? ఎక్కడి నుంచి ఇచ్చారు? అరెకల్ వాసెస్లో, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయి గిల్లలో?
బాగుంటుంది.
నెంబర్ చెప్పండి. Nine three nine two three five seven four last three eight. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? రేట్ ఏం చెప్పిండారు?
నలభై ఎనిమిది చెప్పిన.
ఫార్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్. మరి నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. ఒకటి ఈ విధంగా ఉంది. గెలానికి ఏ పక్క వస్తుంది?
మరి అట్లా ఓడి ఆడి ఇస్తాడు.
ఏ పక్క వస్తుందా? కుడి పక్కన, ఎడం పక్కన? ఎడం పక్క గ్యారెంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? సిరాల్ దొడ్డి.
తొంభై ఐదు.
తొంభై ఐదు.
యాభై.
యాభై.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది.
అరవై.
అరవై.
ఎనభై నాలుగు.
లాస్ట్ ఎనభై నాలుగు. రైట్. దూడలు రెండు పాల పాలనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండు అన్న? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు? నందవరం దగ్గర ముగితినా? నెంబర్ చెప్పండి.
Eight four nine seven nine seven seven five three two.
Eight four nine seven nine seven seven five Last three two. ఏం రైతులు వచ్చి ఎడం పక్కది ఒకటే మాట్లాడొచ్చా దూడ?
ఇట్లా మీరు ఇట్లా రండి అప్పుడు చూడండి.
కాదన్నా, ఒకటే ఇస్తారా? ఎడం పక్క దూడ ఏమన్నా అట్లా రైతులు వస్తే నచ్చిన రేట్ వస్తే? రైట్. దూడైతే ఎడం పక్క బాగానే కనిపిస్తుంది మరి, చూస్తున్నారు కదా. వాయబో మంచి సైజు ఉన్న ఎద్దు ఫ్రెండ్స్ మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఒక్కటే. అబ్బా ఏనా ఒక్కటే ఉందా ఇది? ఏనా పళ్ళు ఉందా కలిపిందా? రేట్ ఏం చెప్పిండారు? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్ మరి ఎనభై ఐదు వేలకి ఎత్తుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కల వస్తుందా? ఎవరినేమంది అంటుంది కదా అది. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళ వాసేస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. డబల్ ఏడు డబల్ తొమ్మిది డబల్ ఆరు ఏడు నాలుగు లాస్ట్ ఎనిమిది ఏడు. రైట్. ఎంతైతే ఈ విధంగా ఉంది మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఎంతది హల్లికర్ మిక్స్డ్ కాడి మీవేనా అబ్బాయి ఇవి? ఏం చెప్పిండు అన్న రేటు?
ఒకటి తొమ్మిది చెప్పాము.
ఒకటి తొమ్మిది లక్ష తొమ్మిది వేలు.
ఒక లక్ష తొమ్మిది తొమ్మిది వేలు.
అదే అదే అదే. ఏనా పళ్ళున్నాయి కలిపినాయి? పళ్ళున్నాయి కలిపినాయి.
సౌకర్యం.
ఎక్కడి నుంచి వచ్చారు?
పాండవుల గ్రామం, ఆదోని మండలం, పాండవ.
పాండగల వాసేసులు, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా?
ఏ నెంబర్ వన్.
నెంబర్ చెప్పండి మీరు.
ఏమేం లేవు.
అవునా, రైతులే కదా. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్ మరి వన్ ల్యాక్ నైన్ థౌజండ్ లక్ష తొమ్మిది వేలు ఆడిపోయిన రేట్ చెప్తున్నారు. అట్లా పట్టుకో. అది
సెవెన్ ఇది ఆన్ చేసినావా?
సెవెన్ చేసినలే.
Seven double nine seven nine four eight six one nine.
Seven double nine seven nine four eight six one nine. Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రేట్ ఏం చెప్పిండారు అయితే? వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ లక్ష పదిహేను వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు అన్నా?
పెద్ద కొడవరు.
పెద్దకడబూరు వాసేస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. పిల్లలు సేద్యానికి అయితే తొంభై ఐదు ఎనభై ఒకటి డెబ్బై ఆరు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై ఎనిమిది. రైట్.
వివరాలు సేకరించాం ఆల్రెడీ వీటిని.
ఎనభై ఐదు చెప్పాను.
ఎంత?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలుగా రేటు పై రేట్ చెప్తున్నారు.
మామ వచ్చినాడు కదా.
ఒకటే ఉందా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా? పళ్ళంతే కలిపింది. రేటుగా ఏం చెప్పారు ఇక్కడ?
యాభై ఐదు చెప్తాం.
ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలకి ఎద్దుపై రేట్ చెప్తున్నారు. ఎంతకు అడిగినట్టారు కదా ఇక్కడ?
నలభై ఏడు కడతాం.
నలభై ఏడుకి ఇక్కడ అడుగుతారా? ఫైనల్ యాభై పైన.
యాభై పైన.
గెలనికి ఏ పక్క వస్తుంది ఇది?
ఎలా రెండు పక్కలు వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిన్న బొంపల్లెలు వచ్చాం.
చిన్నభూంపల్లి వాసెస్. నెంబర్ వస్తుందా చెప్పండి.
తొమ్మిది
తొమ్మిది మూడు ఆరులు సున్నా డబల్ తొమ్మిది ఒకటి ఏడు ఎనిమిది.
మూడు ఆరులు సున్నా డబల్ తొమ్మిది ఒకటి ఏడు ఎనిమిది.
రైట్. ఏదైతే ఈ విధంగా ఉంది మరి సేద్యానికి ఇరవై వైపులోనే చెప్తున్నారు ప్రస్తుతం. నేరుగా మాట్లాడు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ అడివి పళ్ళునా? ఎన్ని పళ్ళు?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పిండారు?
డెబ్బై డెబ్బై డెబ్బై
ఎంత? డెబ్బై వేలు చెప్తున్నారు. సెవెంటీ థౌజండ్ ప్లస్ మరి డెబ్బై వేలకు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? గంజల వాసెస్లు, గొనగెండ్ల మండలం, కర్నూలు జిల్లా. బాబోతున్నాయా జిల్లాలో?
బాగోతున్నాయి.
నేను రైతులు వస్తే కుడిపక్క ఇక్కడే మాట్లాడవచ్చా? మాసది
తొంభై మూడు తొంభై డెబ్బై ఐదు సున్నా ఐదు.
తొంభై మూడు తొంభై డెబ్బై ఐదు సున్నా సున్నా ఐదు పదహైదు. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా ప్రస్తుతం రెండు కూడా కాయలతో ముర్రలతో ఉన్నటువంటి దూడలు. మంచి కలర్లో ఉంది, సింగిల్గా ఉంది కోడ అయితే. ఎద్దైతే దూడైతే ఈ విధంగా ఉంది.
రెండు బళ్ళు రెండు బళ్ళు ఒకటే.
ఒకటే ఉందా పెద్దయినా? ఏనా పళ్ళు ఉందా కలిపిందా?
రెండు బల్లల
కేవలం రెండు పళ్ళనే ఉందా?
గడం కూడా రెండు పక్కలు.
అవునా, సేదానికి కూడా. రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
అరవై ఎనిమిది చెప్పిన.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్లస్ మరి అరవై ఎనిమిది వేలుగా దూడపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి కూడా ఇరవై పళ్ళు అనేది చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మనం ఇక్కడ ఏనుగు బాల
ఏనుగోల వాసెస్లు, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైట్, ఎమ్మిగనూరు మండలమేనా?
ఎమ్నూరు.
నెంబర్ చెప్పండి. Seven double eight sorry friends మరి seven double nine double three eight double four last three two.
Seven double nine double three eight double three two.
రైతులు ఎవరైనా ఇంటికాడికి వస్తే భరోసా చూసుకోవచ్చా? కొడేది భరోసా చూసి బేరం మాట్లాడవచ్చు.
రెండు రెండు.
మంచి మాట మరి. ఫ్రెండ్స్ మరి నెంబర్ పోయి కానీ పళ్ళు కలిపింది అన్నాను, పళ్ళ పళ్ళ రెండు పళ్ళ అని పోయి అలా ఏమైతే అనుకోవద్దు. ప్రస్తుతం రెండు పళ్ళ వరుసలో ఉంది కోడి అయితే ఈ విధంగా ఉంది.
పళ్ళు ఉన్నాయా కోడలు ఇవి?
చూడిపోయింది అనేది ఏం చేసలేదు.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. రేట్ ఇచ్చే పేరు లక్ష పది.
లక్ష పది.
మన గుడికెల వాసిస్తులు మనకు అర్థంగా తెలిసిన విషయమే. బాబోతున్నాయా?
బాబా, రెండు పక్కల.
రైట్. నెంబర్ చెప్పబ్బా.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది.
ఎనిమిది నాలుగు డబల్ తొమ్మిది ఎనిమిది మూడు ఒకటి తొమ్మిది లాస్ట్ లాస్ట్ ఎంత? ఆరు రెండు. ఇంకెవాళ్ళ కాంటాక్ట్ చేసినట్టువే ఫ్రెండ్స్. మరి చూసాం కదా, ఈ వారం మొత్తం ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్. మరి ఎవరికైనా నచ్చితే నేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్టి మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్, అయిపోయింది ఆల్మోస్ట్. చెప్పరు రోజున దాంట్లో ఏమో చెప్పు. అయిపోయింది దానికి ఏమిటి పెద్ద ఆయన సిగ్గుపడతాడు, మీరే కావాలంటారు. ఇది ఎక్కడ మాట? ఏనా ఎట్లున్నా అయిపోతాం సంత
ఏం లేదా, సంత రేట్లు పండుకొని పలకరించే మంచి పలకరించే
పండుకునే రేట్లు పండుకునే అంటారా? ఎద్దు మన వారం మేలంటారా, ఈ వారం మేలంటారా?
మన వారమే బాగానే ఉంటే ఈ వారం కన్నీ పడిపోయింది.
మంచి
ఏం
అట్లా అంటారా? రేట్లు పడిపోయి కొంచెం ఎద్దు పెరిగేదంటారు ఈ వారం.
ఎద్దు పెరిగేదా, రేటు తగ్గేదా?
అవు అవు. ఏ ఊరు పెద్దనా?
మా కడిమెట్ల
కడిమెట్ల వాసేసులు మన గోనె ఇది ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. మరి ఈ వారం ఎద్దులు కొన్నికి వచ్చారా, అమ్మేనికి వచ్చారా?
మామ ఊక చూడడానికి వచ్చాము.
చూన్నీకే వచ్చినారా? సంతతి వారు మీకు నచ్చలే రేట్ల విషయానికి వస్తే
నచ్చలేదు నచ్చలేదు, మళ్ళీపోతాము.
అట్లా అంటారా? రైతులు ఎక్కువ ఉండరా, వ్యాపారస్తులు ఎక్కువ ఉండరు ఈ వారం?
అంతే, అందరూ
ఎక్కువ ఉండరు అంటారు.
రైతులు ఏం లేరులే కానీ
అది మంచి మాట. యా మీ అనుభవంలో మరి ఎప్పుడు పెరగవచ్చు అంటారు సంత రేట్లు?
చెప్పలేం, దసరా పోతే పెరగచ్చు.
రేపు దసరా పోతేనే పెరగవచ్చు అంటారా?
శివరాత్రి ఉగాది రావాల, పసలు రేటు పెరగాలంటే
అవునా? ఎద్దు సొమ్ము మంచిగా కలిసి రేట్లు బాగుండాలంటే శివరాత్రి తగ్గట్లు ఉంటాయంటారు.
పెరగదు, ఉంటారు
ప్రస్తుతం ఇవి అనుపోను జరగాలంటే జరుగుతూనే ఉంటాయంటారు.
ఉంటారు.
మంచి మాట. మరి మీ నుంచి మా అదే అదే
వ్యాపారస్తులు తిరుగుతుంటారు సంత సంతకు అట్లే.
వాళ్ళు ఆ సంత ఈ సంత రావాల.
రైతు సొమ్ము రావాలంటే శివరాత్రి తగ్గట్లు రావాలంటారు.
శివరాత్రి పోయిన తర్వాత ఉగాది దగ్గర దగ్గరికి ఆ టైంలో అయితే రేట్లు పెరుగుతాయి.
అవునా? మంచి మాట మరి.
ఇప్పుడు అమ్ముకునే అమ్ముకునే వాళ్ళు కానీ అమ్ముకునే వద్దండి, రైతులు చెడిపోతారు. అప్పుడు లక్షలు పెట్టి కొనుక్కుంటాం మనము.
అవు
ఇప్పుడు మనము దశపుసుకుని అమ్ముకునే అనుకుంటే ఆ రేటు పోవు అవి.
ఓ
లక్ష పెట్టి కొనుక్కోండి ఇప్పుడు డెబ్బై వేలు అరవై వేలు పోతాయి.
ఎట్లయినా చెడిపోవాల్సిందే అవి.
అవు
అవసరం లేదు ఇప్పుడు అమ్ముకునే ఏమన్నా కానీ సిమ్మర్ అక్కడే పెట్టున్నాను పసల్ని.
అవు ఓపికతో మంచిగా మరి రేటు కట్టిన సొదలు మెప్పుకోండి.
బాగా మేపుకోవచ్చు,
కానీ రేపు జనవరి సీజన్లో అమ్ముకుంటే మీకు మంచిగా అవకాశం ఉంటుందని
వస్తుంది.
కావని చెప్పేపోవడం నా బామారుతాడు బాడోడా అమ్ముకురా పట్టరాజులు పట్టుకొచ్చాడా తీసుకొచ్చాడు ఎమ్మదరు పంట పెట్టాడు సంతలో.
చెప్తారన్నమాట. అవునా? దాంట్లో వదినా జబర్దస్త్ చూపిస్తా బిడ్డ. ఆ మంచి ఇప్పుడు పేరు గురించి చెప్తారు. ఏం పేరునా?
ఏం పేరు?
వెంకటరాముడు
వెంకటరాముడు
దగ్గర
ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటరాముడు
దగ్గర
ఏ ఊరునా?
కడమేట్ల.
కడమెట్ల. దూడ ఏం పట్టినావు?
మేపుకోలు బాడోడా కొని ఇచ్చింది బాడోడు
ఫ్రెండ్స్ మరి ఇంత ముందుగా ఈ దూడ వివరాలు సేకరించాము, కానీ నెంబర్ కూడా చెప్పలేదు. నెంబర్ చెప్పలే ఆయన. మరి రైతులు వస్తే కూడా ఇంటికాడకి మాట్లాడొచ్చు అని చెప్పారు అంతే.
చెప్పా
మరి నెంబర్ చెప్పలే కదా నువ్వు అప్పుడు. అదే ఊరికాటికి ఇంటికాడికి వస్తే కట్టి చూపించండి, చూపిస్తారా?
గెలం కూడా చూపిస్తాను వాడు
అదే అదే అదే. ఏ ఊరు అంటే?
కడిమెట్ల.
కడిమెట్టు వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ముప్పై ఐదు వేలు చెప్తే కదా, మంచి మాట. మరి
చూడు మంచి సరసంగానే ఇస్తాం వస్తే.
బేరం మాట్లాడొచ్చు.
వచ్చే ఇరవై కానీ
అవునా? మరొక కొత్త పెడితే మళ్ళీ.
మనమైతే మేపుకో.